శివలింగానికి నల్ల నువ్వులు, అక్షింతలు సమర్పించడం వల్ల ఎలాంటి ఫలితం లభిస్తుంది? వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని చిన్న కామెంట్ చేయండి. మహాశివరాత్రి నాడు శివుడిని పూజిస్తారు. ఈ రోజున శివలింగానికి నల్ల నువ్వులు, అక్షింతలు సమర్పించడం శుభ ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు. మరి ఎలాంటి లాభాలను పొందవచ్చో తెలుసుకుందాం. మహాశివరాత్రి పర్వదినం మరి కొన్ని రోజుల్లో రానుంది. దీనితో శివ భక్తుల్లో ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఈ సంవత్సరం మహాశివరాత్రి 2025 ఫిబ్రవరి 26న వచ్చింది. ఈ రోజున శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు అనేక పరిహారాలను పాటిస్తారు. మహాశివరాత్రి రోజున శివుడికి అభిషేకాలు చేస్తారు. బిల్వదళాలతో, ఉమ్మెత్త పూలతో పూజలు చేస్తారు. అయితే శివలింగానికి నల్ల నువ్వులు, అక్షింతలు సమర్పించడం ద్వారా శివుడు కూడా సంతోషిస్తాడని మీకు తెలుసా? మహాశివరాత్రి రోజున శివలింగం రోజున నల్ల నువ్వులు, బియ్యం సమర్పించడం ద్వారా ఎలాంటి ఫలితం లభిస్తుందో తెలుసుకోండి. నల్ల నువ్వుల ప్రాముఖ్యత. హిందూ మత విశ్వాసాల ప్రకారం శివారాధనలో నల్ల నువ్వులను ఉపయోగించడం చాలా పవిత్రంగా భావిస్తారు. మహాశివరాత్రి రోజున శివలింగానికి నల్ల నువ్వులు సమర్పించడం వల్ల నాగదోషం, శని సడే సతి, దయ్య అశుభ ప్రభావం తగ్గుతుందని నమ్ముతారు. శివలింగానికి నల్ల నువ్వులు సమర్పించడం ద్వారా అన్ని రకాల బాధలు తొలగిపోయి శివుని అనుగ్రహంతో కోరుకున్న ఫలం లభిస్తుంది. అక్షింతలు ప్రాముఖ్యత. మత విశ్వాసాల ప్రకారం మహాశివరాత్రి రోజున శివుడికి అక్షింతలు సమర్పించడం వల్ల శివుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. సంపదను ప్రసాదిస్తుంది. శివలింగానికి అక్షింతలు సమర్పించడం ద్వారా శివుని అనుగ్రహంతో ఆశించిన ఫలితాలు లభిస్తాయని, సంపద కూడా లభిస్తుందని నమ్ముతారు. మహాశివరాత్రి పూజా ముహూర్తాలు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజాము 5:09 నుండి తెల్లవారుజాము 6:01. ప్రాతః సాయంకాలం తెల్లవారుజాము 5:34 నుండి ఉదయం 6:49. విజయ ముహూర్తం మధ్యాహ్నం 2:29 నుండి మధ్యాహ్నం 3:15. గోధూళి ముహూర్తం సాయంత్రం 6:17 నుండి సాయంత్రం 6:42. సాయాహ్న సాయంకాలం సాయంత్రం 6:19 నుండి రాత్రి 7:34. అమృతకాలం ఉదయం 7:28 నుండి ఉదయం 9 గంటలు.